హాయ్ గైస్, ఈరోజు మేము ఒక ప్రాంక్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసాము. వీడికి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట.
మా ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళారు. సర్లే అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేద్దామారా అంటే ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాం. వాళ్ళు వచ్చేది ఇంకా హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. వేరేవన్నీ ఇంకా వేరే పనులకు కానీ వెళ్ళేసి వచ్చామా, టైర్డ్ అయిపోయాము. స్వెట్టింగ్ చూడండి. అండ్ that ఇంకా వాడుండి సాయి ఏడుస్తున్నాడు అంటే వాడి పేరు సాయి అనమాట, వీడి పేరు సాయి ఏడుస్తున్నాడు అని చెప్పి చెప్పు మీ వదినకి అత్త, సో ఏమంటది చూద్దాము అని. సో ఫోన్ చేసి ఏమంటుందో చూద్దాం.
వదినకు ఫోన్ చేస్తుంటే అవునా అమ్ము అని చెప్పేసి షాక్లో ఉందన్నమాట. లేదు వదిన వస్తున్నాం, వాడు ఏడుస్తున్నాడు అని చెప్పానమాట.
బిజీ ఫోన్ నడుస్తుంది. రికార్డ్ చేద్దాం అనుకున్నా కానీ చిన్న ఫోన్ తేలేదు, లేకుంటే రికార్డ్ చేస్తుంటా. ఒక్క నిమిషం. లాస్ట్కి ఇంకా ఏమో వదిన వాడు ఏడుస్తున్నాడు తీసుకొని వచ్చేస్తున్నాను వదిన అని చెప్పిన. సో వెళ్ళినాక ఏమంటుందో అది రియాక్షన్ పెడదాం. ఓకే,
ఇందాక దారిలో వీళ్ళ ఫ్రెండ్ కనిపించాడు. వీడు వచ్చేసి యోగా క్లాస్కి రారా అంటే
నేను ఏమొస్తానులే రా అన్నాడు. తర్వాత నేను వెళ్ళి అడిగాను అనమాట వెళ్తూనే, ఏ రావచ్చు కదరా అంటే, అక్క నువ్వే చెప్తున్నావా అక్క అని అన్నాడు. అరే నేనే రా చెప్పేది, ఎంజాయ్ చేద్దాం రండి రా మంచిగా సమ్మర్ క్యాంప్కి హాలిడేస్ కంటే, సరే అక్క అన్నారు. మీ వాళ్ళు కానీ ఎవరైనా తిరుపతిలో ఉన్నారు అంటే వచ్చి జాయిన్ అవ్వమనండి. ఫీ చాలా తక్కువ, 1000 రూపీస్ చిన్నపిల్లలకి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీగా చేపిస్తాను అనమాట. ఓకే, వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. అండ్ లిఫ్ట్ వచ్చేసింది. నేను ఏం చేస్తానంటే మెల్లగా వెళ్ళి ఒక చోట పెట్టేస్తాను, తర్వాత వీడిని ఎంట్రీ చేయమంటాను. సో అప్పుడు ఆమె కనుక్కోదు. ఓకేనా? నేను వెళ్ళిపోయినాక 5 మినిట్స్కి వస్తావా లేకుంటే లిఫ్ట్లోనే ఉంటావా? నేను వెళ్ళి కెమెరా సెట్ చేసి బయటకు వస్తాను. అప్పుడు నువ్వు రా. నువ్వు థర్డ్ ఫ్లోర్లోనే దిగు. మా వదిన చేసిన చికెను తిన్నదానికి వేడికి వచ్చేసింది. అండ్ బయట తిరిగానులే ఎండకి, ఆధార్ అప్డేషన్ కోసం. తిరుపతి దేవుడు వీడిని ఇక్కడే దింపేశాను. పైకి వెళ్ళి నేను కంటిన్యూ చేస్తాను, ఆగండి. లోపలికి వెళ్ళినప్పుడు ఆఫ్ చేస్తాను. వాడు నువ్వు కొడతావంటే రానన్నాడు వదినా అని చెప్తాను. కిందే ఉన్నాడు వదినా అని పంపించాలంట.
ఎడవాడు?
వాడు కింద ఉన్నాడు, ఏడుస్తున్నాడు.
ఏమి
వాడు ఏడుస్తున్నాడు,
ఏడున్నాడు ఇప్పుడు?
కింద ఉన్నాడు వాడు లిఫ్ట్ దగ్గరే.
ఎందుకు?
సరే నాకు ఛార్జింగ్ చెప్పాడు.
అదే అక్కడే ఉంది చూడు, బ్లాక్ది. లేదా? వైర్ ఉంది కదా.
వదిన వంట ఈరోజు
ఏడవాడు?
చూడుకోను.
ఎందుకు రాలేదు పైకి?
లైట్ రా లోపలికి రా. మరి ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. ఏంటి ఇది సోఫా ఇట్లా చేసినారు?
చాక్ పీస్ గీసా. ఏమిరా? రే రా ఇట్రా. ఏమి రా రా.
మహేష్ అడిగిపోయినాడు. వద్దులే.
ఏ మళ్ళీ ఏదో.
లేదు వదినా, నిజంగా లేకుంటే ఎందుకు వస్తాను చెప్పి ఆడిపోయిన దాన్ని.
ఎందుకురా? ఎందుకు మరి అదిగా ఇట్రా. ఎందుకు ఏడ్చినావు?
మళ్ళా గుడ్డు, మళ్ళా గుడ్డు,
ఎందుకు ఏడ్చినావు?
మళ్ళా గుడ్డు.
ఎందుకు ఏడ్చినావు?
ఏడ్చానంటే ఏడ్చలా, మొక్కము అని పెట్టుకొని ఉన్నాడు. ఏమిరా అంటే
కంట్లో నిండుకు నీళ్ళు కారిపోయినాయి.
వీడికి వచ్చినా నవ్వుకుంటూ వచ్చినాడు.
ఎందుకురా? ఎందుకో? ఎందుకు ఏడ్చినావు? ఎందుకు ముఖం పెట్టుకున్నావు?
మ్యాథ్స్ ఎగ్జామ్ బాగా రాయలేదంట వాడు. అడిగినా ఇందాక రెండు మూడు నిన్న నైట్ పడుకున్నావు కదరా, పొద్దున లేపితే 4 నుంచి 6 వరకు లేలేదు కదరా, ఏం రా నిజం చెప్పరా ఫెయిల్ పాస్ అంటే అంత ఫెయిల్ అక్క అన్నాడు.
కదా కానీ మార్కులు రాని చెప్తాను కానీ
మళ్ళీ తర్వాత లేదత్త పాస్ అన్నాడు. ఏమో మరి
రిజల్ట్ వస్తే కానీ తెలియదు.
అదే అన్న నేను. కొట్టినావంటే గట్టిగా
ఎందుకు ఏడ్చినావు? ఏ మీ తమ్ముడు గుర్తొచ్చినాడా?
నువ్వే గుర్తొచ్చినట్టున్నావు.
నేను గుర్తురాను, తమ్ముడు గుర్తొస్తాడు. దాంతో నీకేం పని? రేపు ఎగ్జామ్ ఉందా అంటే వాడు ఏడుస్తాడు కాబట్టి ఏడ్చింటాడేమో అని నమ్మేసిన.
అసెస్మెంట్లో ఫస్ట్ క్వశ్చన్ కదా బయాలజీ. అసెస్మెంట్లో ఫస్ట్ క్వశ్చన్ కదా బయాలజీ.
వాళ్ళు అప్పుడే ఫోన్లలో మాట్లాడుకుంటున్నారు. మనం స్కూల్లో ఉన్నప్పుడు ఏమీ లేదు.
అన్న వస్తా అన్నాడు, అన్న పైన
ఇప్పుడే అన్నగానే వస్తున్నాడు, అన్న పైన కానీ అంట చేద్దాం, ఓకేనా?
మళ్ళీ ఫోన్ చేస్తాను, ఛార్జింగ్.
వీడు చూడు ఫోన్ మాట్లాడుతూ వ్లాగ్ అంటే రే నేను మరీ తర్వాత చేస్తాను ఛార్జింగ్ లేదంటే వాడు.
ఛార్జింగ్ లేదు.
వాడు క్వశ్చన్ తెలుపుకోకుండా నన్ను పెట్టమన్నాడు.
రే వాడు ఇప్పుడు యూట్యూబ్లో చూడాలి, అప్పుడు ఉంటుంది నీకు.
ఏ పోరా.
వాడేంది మామ, వేరే వాడతా పొద్దున వేరే వాడు వాడి ముందు చెప్పినాడు.
ఎవరు?
వాడు కొద్దిగా మనమారలే, వాడు కూడా ప్రాంక్ చేస్తున్నాడు వాడి మీద. అట్లా మరి ప్రాంక్ చేస్తా అంటే నమ్మేశాడు సారు. వాడిని కొట్టేసి వాడు మమ్మల్ని మా ముందు
అరే స్కూళ్ళల్లో అంత ప్రాంక్ చేయొద్దురా, చేయకూడదు సాయి. స్కూల్లో డిసిప్లిన్ అంటే డిసిప్లిన్ ఉండాలి సాయి.
ఇన్విజిలేషన్లో సార్ వాడి పక్కన కూర్చొని
ఎక్కడ ఎక్కడ ఆటనో అక్కడే ఆట.
వాళ్ళు చేసుకున్నారు.
నువ్వు ఇచ్చినావా ఐడియా?
వాళ్ళు
సీరియస్గా ఉండండి.
డిసిప్లైన్గా ఉండండి.
మా కొట్టద్దు మామ, బ్యాట్ చేస్తాడు, బ్యాట్ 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 బ్యాట్.
పెడదామా అక్కడే?